Hello, welcome to Aaradhya's Simple Telugu Vantalu. ఈరోజు మనం idly, dosa, వడకి సూపర్‌గా సరిపోయే పల్లి gatti chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలను తీసుకోండి. కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసుకొని పల్లీలు చక్కగా ఫ్రై ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోండి. ఫ్రై అయిన పల్లీలను ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అందులోనే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి కొన్నే వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్లో వేయించిన పల్లీలు వేసుకోండి. అందులోనే వేయించిన పచ్చిమిర్చి వేసుకోండి. పొట్టు తీసిన ఎల్లిపాయలను వేసి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొన్ని నీళ్లు పోసి దాన్నంతా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ సరిపడా పోసుకున్నాను. gatti chutney కాబట్టి నేను వాటర్ కొన్ని పోసుకున్నాను. మీకు సరిపడా నీళ్ళు పోసుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలను వేసుకోండి. అది ఫ్రై అయ్యాక అందులోనే జీలకర్ర కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కాబట్టి జీలకర్ర తక్కువ వేసుకోండి. అందులోనే కొన్ని ఆవాలు వేసుకోండి. తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసుకోండి. అదంతా ఒకసారి కలిపి కడిగి పెట్టుకున్న కరివేపాకును వేయండి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి. కలర్ మంచిగా కనిపించడానికి నేను ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. ఆ తాలింపును మొత్తం chutney లో వేసి ఒకసారి కలుపుకోండి. అంతే, simple and tasty palli chutney ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.